మహావేశ్య ఈమె ఎవరు? ఆ ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచూ ఇలాగూ చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. ప్రకటన గ్రంథమంతా మర్మయుక్తమైనది. బైబిల్లో స్త్రీ సంఘానికి సూచన లేక సాదృశ్యమై ఉంది. విస్తార జలముల మీద కూర్చున్న ఈ స్త్రీకు తీర్పు తీర్చబడింది. ఈ స్త్రీ సంఘానికి సాదృశ్యమైంది. ఆ జలములు ఏంటో పదిహేనవ వచనంలో మనం చూడగలం. మరియు ఆ దూత నాతో ఇలాగూ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. చూడండి, ఈ మహావేశ్య ఒక స్త్రీ, ఈ మహాస్త్రీ ఒక సంఘము. ఈమె చెడ్డ పేరు గల స్త్రీ. ఇప్పుడు గుర్తుంచుకోండి, స్త్రీ సంఘానికి సాదృశ్యమైతే మరి క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తె ప్రకటన పంతొమ్మిదో అధ్యాయము ఏడవ వచనంలో మనం చూడగలం. ఒక పవిత్రమైన వధువు, కానీ ఇక్కడ ఒక అపవిత్రమైన స్త్రీ ఉంది. ఈమె ఏం చేస్తుంది? జలములపైన ఏలుబడి చేస్తుంది. ఇంకో మాటలో చెప్పాలంటే అన్ని దేశముల మీదను, అన్ని భాషలు మాట్లాడు వారి మీదను, ప్రజలందరి మీదను ఆమె అధికారం కలిగి ఉంది. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యంలో మత్తులైరి. ఒకవేళ ఈ స్త్రీ సంఘమైనట్లయితే మరి భూరాజుల సంఘంతో ఎలా వ్యభిచారం చేస్తారు? అది ఆత్మ సంబంధమైన వ్యభిచారం. వ్యభిచారం అంటే ఏంటి? ఒక స్త్రీ తన భర్త ఎడల నమ్మకంగా ఉండకపోవడమే వ్యభిచారం. భర్త ఉండి కూడా పరపురుషునితో సాంగత్యం కలిగి ఉండటమే వ్యభిచారం. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యంలో మత్తులైరి. ఆమె వారికి ఇచ్చిన మద్యము మానవ కల్పిత అన్య సంబంధమైన సిద్ధాంతములు. దాని వలన వారు మేమే ఆ సంఘమని చెప్పుకుంటున్నారు. ఇంతకీ ఎవరా సంఘము? ఆ సంఘం ఎవరో ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. అప్పుడు అతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనుపోగా దేవదూషణ నామములతో నిండుకొని ఏడు తలలను పది కొమ్ములు గల ఎర్రని మృగం మీద కూర్చుని ఒక స్త్రీని చూచి తిని. బైబిల్ గ్రంథంలో ఎరుపుదనము స్కార్లెట్ రాజత్వమును సూచిస్తుంది. మృగము అధికారమును సూచిస్తుంది. ఈ మృగము సముద్రంలో నుండి రావడం నువ్వు చూస్తావు, అంటే అధికారం ప్రజల్లో నుండే వస్తుంది. ఈ స్త్రీ మృగంపై కూర్చుండుట అంటే సంఘం అధికారమును కలిగి ఉంది. అది సంఘంతో కూడిన అధికారము, అది ఘనతతో కూడిన అధికారము, అది ధనవంతమైన సంఘము, ఘనత వహించిన సంఘము, అధికారం కలిగిన సంఘము. దాని పలుకుబడి అనేక విధాలుగా ప్రజల్లోనూ బహు జనసమూహముల్లోనూ వ్యాపించి ఉన్నది. భూరాజులు ఆమెతో ఆత్మ సంబంధమైన వ్యభిచారం చేశారు. వారు ఘనులైన వారు. ఎవరు ఆ మహాఘనత వహించిన సంఘము? చూద్దాం.
ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము కలిగిన వస్త్రములు ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరించబడినదై హేయమైన కార్యములతో తాను చేచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్రాత్మలతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను చేతపట్టుకుని ఉండెను. ఆమె పట్టుకున్న పాత్ర ఏంటి? తన సిద్ధాంతం. ఆమె పవిత్రమైన క్రీస్తు సంఘము అని చెప్పుకుంటూ అన్యత్వం నుండి తీసుకొచ్చిన త్రిత్వబోధను క్రైస్తవంలోకి ప్రవేశపెట్టి అదే త్రిత్వములో బాప్తిస్మములిచ్చుచు అన్ని సంబంధమైన పండుగలను క్రైస్తవంలోకి ప్రవేశపెట్టుచు మేమే ఆ గొప్ప బలము గల సంఘము, అన్ని దేశంలో వ్యాపించిన వారము, రండి బాగా త్రాగండి అనే వాక్య విరుద్ధమైన సిద్ధాంతములు అనే మద్యమును పోస్తూ ఆమె మత్తురాలై అనేక క్రైస్తవులను ఆత్మీయమైన మత్తులుగా చేస్తూ తాను ఆత్మ సంబంధమైన వ్యభిచారం చేస్తూ అనేకులను ఆ వ్యభిచారం చేయుటకు కారకురాలయ్యింది ఈ మహావేశ్య అయిన సంఘము. దాని నొసట దాని పేరు ఇలాగూ వ్రాయబడి ఉన్నది: మర్మము వేశ్యలకును భూమిలోని హేయమైన వాటికి తల్లి అయిన మహాబబులోను. ఈ బబులోను పరిశుద్ధ గ్రంథంలో మూడు చోట్ల కనిపిస్తుంది. మొదటగా బైబిల్ ప్రారంభంలో, రెండవదిగా బైబిల్ మధ్యలో, మూడవదిగా బైబిల్ చివరిలో. మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తం చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తం చేతను మత్తులుండుట చూచి తిని నేను దాన్ని చూచి బహుగా ఆశ్చర్యపడగా. ఈ అధ్యాయంలో స్త్రీ అని ప్రస్తావించినప్పుడల్లా అది సంఘమని గుర్తుంచుకోండి. ఆ సంఘము పరిశుద్ధులను హింసించాను. నేను దీనిని హతసాక్షులను గురించి వ్రాసిన చరిత్ర పుస్తకంలో నుండి గుర్తించి చెప్తున్నాను. హిస్పోవాసియగు పరిశుద్ధ అగస్టిన్ నుండి పదిహేను వందల ఎనభై ఆరు వరకు రోమన్ హతసాక్షుల చరిత్రలో రోమన్ కెథలిక్కుల సంఘము అరవై ఎనిమిది లక్షల మంది ప్రొటెస్టెంట్లను చంపింది. అరవై ఎనిమిది మిలియన్లు. ఇది కాక లెక్కలోనికి రాని ఇంకెందరో హతసాక్షులుగా మరణించి ఉన్నారు. అంధకార యుగాలలో మిలియన్ల మందిని సింహములకు ఆహారంగా వేశారు. మరి అనేక విధాలుగా చంపారు. ఎందుకంటే వారు కథలిక సిద్ధాంతాలకు తల వంచలేదు. ఇది మీలో అనేకులకు చరిత్రలో, అంటే రోమన్ హతసాక్షుల చరిత్రలో ఉందని మీకు తెలుసు. నేను దాన్ని చూచి బహుగా ఆశ్చర్యపడగా. ఆమె గురించి ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఉంది. ఆమె క్రైస్తవ సంఘమని నటిస్తూ కూర్చుంది. ప్రపంచ ధనమును అపరిమితముగా ఆర్జించినది. ఆమె భూరాజులను తన పాదముల యొద్ద పెట్టుకుంది. ఆమె ధనవంతమైన బహు ఆకర్షణీయమైన సంఘంగా ఉంది. తన యొక్క క్రైస్తత్వమునై ఉన్నదని, తన ఒక క్రైస్తవ సంఘమని చెప్పుకునే వాదన హక్కును కలిగి ఉంది. ఆమె యేసు యొక్క హతసాక్షుల రక్తం చేత ఎలా మత్తెక్కింది? ఎలా ఆమె పరిశుద్ధులను హింసించగలదు? క్రీస్తు యొక్క హతసాక్షులను ఎలా ఆ సంఘం చంపగలదు? ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. ఆ దూత నాతో ఇట్లా నేను, నీవెలా ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, ఏడు తలలను పది కొమ్ములను కలిగి దాని మోయుచున్న క్రూరమృగమును గూర్చిన మర్మము నేను నీకు తెలిపెదను. ఈ మర్మం ఏంటో మనం ఇప్పుడు చూద్దాం.
నీవు చూచిన ఆ మృగం ఉండెను గాని ఇప్పుడు లేదు. అయితే అది అగాధ జలముల నుండి పైకి వచ్చుటను నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. భూమివాసుల్లో జగత్పుత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు. అయితే ముందుకు వచ్చుతున్న సంగతి తెలుసుకుని ఆశ్చర్యపడుదురు. ఇంగ్లీష్లో మనం చూడగలిగినట్లయితే, and they at the dwell on the earth shall wonder, భూమివాసులెల్లరూ ఆశ్చర్యపడుదురు అనుంది. ఈ వచనంలో తెలుగులో భూనివాసులు ఎల్లరూ అనే మాట కనిపించదు. ఏంటి, భూనివాసులు అందరూ ఆశ్చర్యపడతారా? భూమి మీద నివసించే వారందరూ ప్రపంచమంతా ఆశ్చర్యపడతారు, ఒక్క వర్గం వారు తప్ప. వారే గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉన్నవారు. అన్నట్లు వీరి పేర్లు గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఎప్పుడు వ్రాయబడ్డాయి? బాప్తిసం పొందినప్పుడా? సంఘంలో చేరినప్పుడా? ఆఖరి ఉద్యోగ కూటమునకు వచ్చినప్పుడా? దైవిక వేదిక వద్దకు వెళ్ళినప్పుడా? పాస్టర్ గారితో కరచాలం చేసినప్పుడా? లేదండి, జగత్పునాది వేయబడక మునిపే గొర్రెపిల్ల జీవగ్రంథములో వారి పేర్లు వ్రాయబడ్డాయి. వారు ఎన్నటికీ మోసపుచ్చబడరు. ఆమేన్. ఇప్పుడు ఈ స్త్రీ సంఘం అని గ్రహించండి. ఆమె మర్మమైన బబులోను. ఆది కాండంలో నిమ్రోదు వలె ఆమె పోలికను మనం చూడగలం. నిమ్రోదు యొక్క ఉద్దేశం ఏంటి? నిమ్రోదు ఒక పట్టణమును అనగా బబులోనును కట్టించి మిగతా పట్టణములన్నీ దానికి పన్ను చెల్లించేటట్లుగా చేశాడు. ఈనాడు అలాంటి పట్టణం ఏదైనా మనం చూడగలమా? అలాంటి స్థలం ఎన్నడైనా ఏదైనా ఎక్కడైనా ఈనాడు మనం చూడగలమా? ప్రపంచంలోని ప్రతి దేశము పైన అధికారం చేసే ఒక సంఘము, చర్చిను మనము చూడగలమా? ఏదైనా ఒకటి ఉందా? ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును. ఆ ఏడు తలలు, ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. నాకు తెలిసి ప్రపంచంలో ఏడు కొండలపై కట్టబడిన పట్టణం ఒకే ఒకటి ఉంది. అంతకన్నా ఎక్కువ కొండలు గల పట్టణాలు ఉన్నాయి. వాటిలో ఒకటి సిన్సినాటి. దాని తల్లి తోడేలు. దాని తల్లి తోడేలు అనేది ఒక కట్టుకథ. అయితే సిన్సినాటి ఏడు కొండల కంటే ఎక్కువ కొండలను కలిగి ఉంది. సిన్సినాటిలో అధికారం కలిగిన ఒక్క సంఘం కూడా అక్కడ లేదు. ఇక ఇకపోతే ఇండియాలో తిరుపతిలో ఉన్న ఏడు కొండల వెంకన్న అంటారా? అది అన్నడు కాదు. అది ఒక ప్రపంచాన్ని పాలించే సంఘం కాదు. అది కేవలం ఒక విగ్రహం మాత్రమే. అయితే ఏడు కొండలపై కూర్చుండి ప్రపంచం అంతటిపైన అధికారం చలామణి చేసే ఒక సంఘం ఉంది. అదే ఏడు పర్వతముల మీద కట్టబడిన రోమ్. ఈ రోమన్ సామ్రాజ్యం మాత్రమే ప్రపంచాన్ని పాలించే అధికారం ఇప్పుడు కలిగి ఉంది. ఇదే బైబిల్ ద్వారా మహావేశ్యగా పిలువబడుచున్న రోమన్ కేథలిక్ సంఘము. మరియు ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు, కడమవాడు ఇంకనూ రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెం కాలం ఉండవలెను. ఉండినదియు ఇప్పుడు లేనిదునైన ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడై ఉండి తాను ఎనిమిదవ రాజునగుచు నాశనం నాకు పోవును. అసలు ఈ వచనాలు దేనికి చూపించబడింది? దేశములను పరిపాలించుచు మరలా మారుచు ఉన్న పోపులను గుర్చి చెప్పబడింది. ఒక మృగము అంటే అధికారము పరిపాలించుట. విగ్రహారాధన మత సంబంధమైన రోమ్ పోపు యొక్క అధికారమును కలిగి ఉన్నారు.
ఒక రాజుకు బదులుగా ఒక పోపును ఎన్నుకున్నారు. అలాగే పోపును ఆత్మ సంబంధమైన రాజుగా ఎంచారు. అందుచేత అతనికి ఆత్మ సంబంధమైన కిరీటాన్ని ధరింపజేశారు. ఇంకా అతడు యేసుక్రీస్తుకి ప్రతినిధి అని శాసనము ప్రకటింపబడెను. ఇలాంటి అనేకమైన సిద్ధాంతాలు ఇప్పటికీ ప్రొటెస్టెంట్ సంఘాలలో పాతుకుపోయి ఉన్నాయి. బైబిల్ నాకు ఖచ్చితంగా అవన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి. నీవు చూచిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు. వారు ఇదివరకు రాజ్యం పొందలేదు గాని ఒక గడియ క్రూరమృగముతో కూడా రాజుల వలె అధికారం పొందుదురు. ఈ పది మంది భూరాజులు ఎవరు? పది గొప్ప దేశాలు. ఇవి ఇప్పుడు రోమన్ పోపు అధికారము చేత అభివృద్ధి చెందుట్లో ఉన్నతమైన స్థితిలోకి ఎదిగి ఈ రోమన్ మృగం యొక్క అధికారము లేక పరిపాలనతో కూడా ఎవరికి వారు రాజ్యమును పొందారు. వీరు ఏకాభిప్రాయం గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు. ఇప్పుడు ఈ పది మంది రాజులు కూడా తమ బలమును తమ అధికారమును ఈ మహావేశ్య అయిన రోమన్ అధికారమునకు అప్పగిస్తారు. ఇప్పుడు ఈ పది మంది భూరాజులు ఈ మహావేశ్య అయిన రోమన్ చేత పరిపాలించబడతారు. ఈ పది మంది మాత్రమే కాదు, ప్రపంచ దేశములన్నీ అలాగే దాని ఏలుబడి క్రింద ఉంటాయి. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. గొర్రెపిల్ల అంటే ఎవరు? ప్రభు యేసుక్రీస్తు. మరి ఆ గొర్రెపిల్లతో ఉన్నవారు ఎవరు? జగత్ పునాది వేయబడక ముందే గొర్రెపిల్ల జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడిన వారు. వీరు ఎల్లప్పుడూ చిన్న మందగా ఉంటారు. వీరు ఎన్నడూ కూడా ఆ మృగమునకు నమస్కారం చేయరు. అనగా రోమన్ కేథలిక్ యొక్క వాక్య వ్యతిరేకమైన సిద్ధాంతాలకు వీరు తలవంచరు. అప్పుడు ప్రకటన పదమూడవ అధ్యాయం ప్రకారం ఈ రోమన్ కేథలిక్ మృగానికి నమస్కారం చేయాలనని, అనగా జగత్ పునాది వేయబడక ముందే గొర్రెపిల్ల జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడిన వారిని దాని సిద్ధాంతములకు తలవంచవలనని బలవంతం అనగా యుద్ధం చేస్తుంది. అయినా వారు దాని సిద్ధాంతాలకు లోబడరు. ఎందుకంటే వీరితో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ఉన్నాడు గనుక. ఆమేన్. ఆ దూత నాతో ఇలాగూ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జలములను ఆయా భాషలు మాట్లాడేవారని సూచించును. చూడండి, ఈ ప్రకటన పదిహేడవ అధ్యాయము మొదటి వచనానికి అర్థమే ఈ పదిహేనవ వచనం. నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దాన్ని దిక్కులేని దానిగాను దిగంబరిగాను చేసి దాని మాంసం భక్షించి దాన్ని బొత్తిగా కాల్చివేతురు. ఇప్పుడు గమనించండి, ఈ పది కొమ్ములు పది రాజ్యములు. వీరు సంఘము అంటే చర్చ్ అనబడు స్త్రీని అనగా ఆ వేశ్యను ద్వేషిస్తారు. ఏమి జరుగుతుందో గమనించండి. ఇంకా ఈ వచనం యొక్క వివరణ అనగా అది ఎలా నాశనం చేయబడుతుందో మనం ప్రకటన పద్దెనిమిదో అధ్యాయము ఏడు నుంచి పంతొమ్మిదిలో చూడగలం. దేవుని మాటలు నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయం గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగునట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించెను. మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే. అది కేథలిక్ ప్రధాన మత గురువగు పోపు యొక్క పరిపాలన. ఏడు కొండలపై కూర్చుండి కట్టబడిన ఆ మహాపట్టణమే రోమ్, వాటికన్ సిటీ. ఇది మర్మమైన బబులోనుగా పిలువబడుతుంది. అదే రోమన్ కేథలిక్ సంఘము. ఇప్పుడు ఇది మహావేశ్య అయిన తల్లి. దీనికి పిల్లలు కూడా ఉన్నారు. చూడండి, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దాన్ని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయంగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించేవాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకో. మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను. ఇప్పుడిక్కడ ఈ మహావేశ్య అయిన రోమన్ కేథలిక్ యెజెబెలు స్త్రీగా పిలువబడుతుంది. అది దాని సిద్ధాంతాలను విడిచి మారు మనసు పొందడానికి దేవుడు టైం ఇచ్చాడు, కానీ అది మారు మనసు పొందలేదు. దానికి పిల్లలు కూడా ఉన్నారు. ఎవరా పిల్లలు? ఇప్పుడు తల్లి ఏ క్రియలైతే చేస్తుందో దాని పిల్లలు కూడా అదే క్రియలు చేస్తున్నారు. వారే ఇప్పుడున్న మత శాఖలు, డినామినేషన్ చర్చెస్. ఈ సంఘాలన్నీ తమ బలమును ఈ వేశ్య తల్లికి అప్పగిస్తున్నారు. సంఘాలు రిజిస్ట్రేషన్లు చేయబడి దానిలోనికి వెళ్ళిపోతున్నాయి. డబ్ల్యూసిసి వరల్డ్ క్రిస్టియన్ కౌన్సిల్ ప్రపంచ సంఘ సమైక్య ద్వారా దానిలో చేరి ఇప్పటికే దాని ముద్ర అయిన ఆరు వందల అరవై ఆరు వేసుకున్నవి. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర అంటే మనం తర్వాత వీడియోలో చూద్దాం. అయితే ఇప్పుడున్న సంఘ శాఖలు అనుకోవచ్చు మేము దానిలో చేరలేదని. మీకు తెలియకుండానే దానిలో చేరుతున్నారు. డినామినేషన్ చర్చెస్ ఇప్పటికీ అందులో ఉన్నాయి. అందుకే దేవుడు అంటున్నాడు ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో, మరియు ఇంకో స్వరం పరలోకం నుండి ఇలాగూ చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాని పాపంలో పాలువారు కాకుండానట్లు, దాని తెగల్లో ఏదియూ మీకు ప్రాప్తింపకుండానట్లు దానిని విడిచి రండి. ఓ సహోదరుడా సహోదరి, శాఖలలో డినామినేషన్ చర్చెస్లలో దేవుడు లేడు. కానీ ఆ శాఖలలో దేవుని పిల్లలు కొందరు ఉన్నారు. వారిని బయటికి రమ్మంటున్నాడు. నా ప్రజలారా, దానిలో నుండి దాని సిద్ధాంతాల్లో నుండి బయటకు రండి. బయటకు వచ్చి అపోస్తులు వేసిన పునాది అయిన బైబిల్ వాక్యంపై కట్టబడండి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రకారం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందండి. ఇంకా మీ హృదయాల్లో సందేహాలుంటే మోకరించి ప్రార్థించండి. ప్రకటన గ్రంథం పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో ఉన్న మహావేశ్య వలె కాకుండా ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఏడులో ఉన్న గొర్రెపిల్ల భార్యగా సిద్ధపడండి. మీరు ఎక్కడికైనా వెళ్ళండి కానీ నరకానికి వెళ్ళకండి. మీరు దేనినైనా పోగొట్టుకోండి కానీ పరలోకాన్ని పోగొట్టుకోకండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.